హాయ్ వ్యూయర్స్, మొన్నటి నుంచి కూడాను ప్రతి సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో కూడా ఏంటంటే విజయసాయి రెడ్డి గారు and endowment department assistant commissioner అయినటువంటి శాంతి గారి రాసలీలల గురించి విస్తృతంగా వార్తలు వస్తున్న నేపథ్యంలో నిన్న శాంతి గారు ప్రెస్ మీట్ పెట్టి, లాయర్ సుభాష్ గారు నేను పెళ్లి చేసుకున్నాము, ఆయనకి నాకు పుట్టిన బిడ్డ ఈ బిడ్డ తప్ప విజయసాయి రెడ్డి గారికి నాకు పుట్టిన బిడ్డ కాదు, అసలు ఏదో ఈ మీడియా సృష్టి అంటున్నారు నిన్నను. ఈరోజు విజయసాయి రెడ్డి గారు లైన్లోకి వచ్చి ప్రెస్ మీట్లో ఏదో మేమేదో మీడియా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, మీడియా వాళ్ళు అభూత కల్పనలు రాశారు, మా మీద తయారు చేశారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అంటే ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారండి? మదన్ మోహన్ అని ఎవరైతే శాంతి భర్త ఉన్నారో ఆయన ఇచ్చిన దేవాదాయ కమిషనర్కి ఇచ్చిన లెటర్ని మేము ప్రసారం చేసి వార్తను పోస్ట్ చేస్తే అంటే వార్తలు ఇవ్వకూడదా? ఎవరిని భయపెడతారు మీరు? ఎవరిని భయపెడతారు విజయసాయి రెడ్డి గారు? మీరు అది చేసేస్తారు, ఇది చేస్తారు, చెయ్యండి, మీడియానంతా తీసుకెళ్ళి లోపలేస్తారు వేసేయండి. అంటే ఏదైనా ఒక న్యూస్ వచ్చిందంటే మేము న్యూస్ వేయకూడదు, మీకు అనుగుణంగానే మీకు